నమస్తే friends, welcome to our channel Real Estate Tirupati P P Reddy. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి ఇది మన తడ దగ్గరగా, తడకి ఒక హాఫ్ కిలోమీటర్లో సూళ్లూరుపేట రూట్లో మనం ఒక తుడా అప్రూవల్తో ఏడు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లలో చెన్నై టు ఆ, హై- కలకత్తా టు చెన్నై హైవేకి ఒక లేఅవుట్ వేసి వేసామండి. దాంట్లో డెబ్బై మూడు ప్లాట్ల వరకు ఉన్నాయి. చాలా ఫాస్ట్ గ్రోతింగ్ ఉండేటటువంటి ప్లేస్లో మన వెంచర్ ఉన్నది. మెయిన్ ఏంటంటే ఇది హైవే పక్కన ఉండటం, ప్లస్ శ్రీ సిటీకి ఒక మూడు కిలోమీటర్లో ఉండటం, సూళ్లూరుపేటకి దగ్గరలో ఉండటం, ట్రాన్స్పోర్ట్ పరంగా మ, రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, సీపోర్ట్ కావచ్చు, అన్నీ కూడా దగ్గరలో ఉండటం. దీంట్లో మనం పెట్టుబడి పెట్టినందువల్ల మినిమం త్రీ టూ ఇయర్స్లో ఒక టెన్ టెన్ టైమ్స్ దాకా అప్రిసియేషన్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మనం సరౌండింగ్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా చెప్పుకున్నాం. లో మామూలుగా మన వెంచర్లో డెవలప్మెంట్స్ కూడా forty feet roads, water pipe line, electrical line, under drainage system, open drainage system, entire compound wall, park అన్నీ కూడా మనం అన్ని అన్ని విధాలుగా తుడా నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేస్తున్నాయి. ఈ మా మీరు ఈ వెంచర్ని విజిట్ చేసి ఈ వెంచర్ని విజిట్ చేసి మీరు నిర్ణయం తీసుకోగలరని ఆశిస్తున్నాం. ఈ వెంచర్కి సైట్ విజిట్కి వచ్చే వాళ్ళకి మన కంపెనీ వెహికలే ఉంటుంది. మీరు మామూలుగా మా కాంటాక్ట్ నెంబర్ కూడా దీంట్లో ఎంటర్ చేస్తున్నాం. తర్వాత మీరు ఈ వీడియోని చూడొచ్చు. మేము వీడియో కూడా పెడుతున్నాం దీంట్లో. ఒకసారి మీరు ఈ వీడియోని కూడా చూడొచ్చు ప్లీజ్.